ప్రేక్షకులకు నమస్కారం. ఒక నీతి కథ ఓపికతో వినండి. ఏమండి, రాత్రి మామయ్య గారు ఫోన్ చేశారు మీరెప్పుడొస్తారని. మీరేమో నా సెల్ నెంబర్ ఇచ్చారు, వాళ్ళు నాకే చేస్తున్నారు. మీ నెంబర్ ఇవ్వచ్చు కదా. హాల్లో కూర్చొని పేపర్ చదువుతున్న మాధవ దగ్గరకు కాఫీ తీసుకువస్తూ అంది రజని. ఆమె దగ్గర నుండి కప్పు అందుకొని మళ్ళీ పేపర్లో తలదూర్చిన భర్తతో, ఏంటండి ఏం మాట్లాడరు, ఏం ఆలోచించారు? వాళ్ళ విషయం గురించి ఇలా మీరేమీ మాట్లాడకుండుంటే వాళ్ళు రోజూ ఫోన్ చేస్తూనే ఉంటారు. ఊరికే నాంచక ఏదో ఒకటి తేల్చండి అంది. ఇవాళ ఆదివారం. ఈ విషయం గురించి ఏదో ఒకటి తేల్చేయాలని బాగా ప్రిపేర్ అయింది తను. పేపర్ల నుంచి తల పైకెత్తి, ఇందులో తేల్చేదేముందోయ్, అమ్మా నాన్న ఇక ఆ పల్లెటూరులో ఒంటరిగా ఉండలేం, ఇక్కడికొచ్చేస్తామంటున్నారు. అంతే కదా, పెద్ద వయసయ్యాక కొడుకు దగ్గర కదా ఉండాలి. వాళ్ళేదో అడగకూడని విషయమేదో అడిగినట్లు మాట్లాడతావేంటి అన్నాడు. అతని మాటలు విని అక్కడే సోఫాలో కూర్చొని టీవీ చూస్తున్న పిల్లలు, ఏంటి తాతయ్య నానమ్మ ఇక్కడికే వచ్చేస్తున్నారా, భలే భలే, తాతయ్య కథలు చాలా బాగా చెబుతాడు, నానమ్మైతే మాకు స్నానం చేయిస్తుంది, అన్నం తినిపిస్తుంది, ఇంక రోజూ మేం తాతయ్య నానమ్మ దగ్గరే పడుకుంటాం, తొందరగా రమ్మనండి డాడీ అంటూ వాళ్ళ ఆనందాన్ని వ్యక్తం చేశారు. పిల్లలు కూడా అలా అనడంతో కోపం వచ్చింది రజనీకి. చాలే నోరు ముయ్యండి, వాళ్ళ దగ్గరైతే మీ వేషాలన్నీ సాగుతాయని మీ సంతోషం అని భర్త వైపు తిరిగి, ఏంటండి రానిచ్చేది, ఇక్కడ మనమెలా ఉంటున్నాం, మీ అమ్మా నాన్న ఎలా ఉంటారు, ఆ పల్లెటూరి మాటలు చేతలు ఎలా ఉంటాయో మీకు తెలుసుగా, మనింటికి పెద్ద పెద్ద వాళ్ళందరూ వస్తారు, వాళ్ళు వీళ్ళని చూస్తే ఏమనుకుంటారు? పోయినసారి మనింట్లో ఫంక్షన్కి వచ్చినప్పుడు మీ అమ్మని చూసి మీ మేనేజర్ భార్య ఏమందో తెలుసా? ఈవిడ మీ అత్తగారా, నేను మీ వంట మనిషి అనుకున్నాను అంది. నాకు తల కొట్టేసినట్టయింది. కావాలంటే ఆ పల్లెటూరులోనే ఉండమనండి, కావలసినంతమంది పనివాళ్లను పెడదాం, లేదు ఇక్కడికే వస్తామంటే ఏ ఓల్డేజ్ హోంలోనైనా చేర్పించండి, డబ్బు ఎంతైనా కట్టగల స్తోమత మనకుందిగా, అంతేగాని ఇక్కడికి మాత్రం తీసుకొస్తానని అనకండి అంది. ఆమె మాటలు పూర్తయ్యి కాకముందే, ఇక ఆపుతావా నీ గోల, ఏంటి మాట్లాడితే మా అమ్మా నాన్నలను పల్లెటూరు వాళ్ళంటావు, అలాగైతే నేను పల్లెటూరు వాణ్ణేగా, నువ్వు మాత్రం పల్లెటూరు దానివి కాదా? కాకపోతే సిటీలో మీ బాబాయ్ ఉండడంతో నువ్వు మీ అన్న అక్కడ చదువు వెలగబెట్టారు. మీ అమ్మా నాన్న పల్లెటూరు వాళ్ళు కాదా? మన పెళ్ళప్పుడు వాళ్ళు మాత్రం ఎలా ఉన్నారు? మీ అన్నయ్యకు ఉద్యోగం వచ్చి పెళ్ళయ్యాక వాళ్ళని తనతో తీసుకెళ్లడంతో కొంచెం సిటీ లైఫ్ వాళ్ళకి అలవాటైంది. నేనే ఇన్ని రోజులు అశ్రద్ధ చేశాను. మా వాళ్ళను కూడా అప్పుడే తెచ్చుంటే బాగానే ఉండేది. మా అమ్మేదో మొహమాటానికి ఇప్పుడే మీ దగ్గర ఎందుకులేరా, రేపు చేసుకోగలిగే ఓపిక లేని రోజున ఎలాగూ మీ దగ్గరికే రావాలిగా అన్నదని.
అవును అత్తయ్య గారు, మీరెప్పుడు రావాలనుకుంటే అప్పుడు రావచ్చు, తొందరేముంది? పైగా ఇక్కడ ఇంత మంచి వాతావరణంలో ఉండే మీరు ఆ సిటీలో ఇరుకు అద్దె ఇళ్లలో ఉండలేరు. మీ అబ్బాయి ఇల్లు కట్టాలనే ఆలోచనలో ఉన్నారు కూడా. మన సొంతిల్లైతే ఏ సమస్య ఉండదు అంటూ వాళ్ళని రానీయకుండా అడ్డుపుల్ల వేశావు. ఇప్పుడు వాళ్ళు చేసుకోలేని పరిస్థితిలో ఉండి వస్తామంటుంటే ఇప్పుడు కూడా వద్దంటున్నావు. ఇంత పెద్ద ఇంట్లో వాళ్ళు ఒక గదిలో ఉంటే నీకేమైనా అడ్డమా? అన్నింటికీ పనివాళ్ళున్నారు. నువ్వేదో వాళ్ళకి బండచాకరీ చేయాలన్నట్లు మాట్లాడుతున్నావు. పైగా ఓల్డేజ్ హోంలో చేర్చమని ఉచిత సలహాలు ఇస్తున్నావు. నేను వాళ్ళ కన్న కొడుకుని, నీకిష్టం ఉన్నా లేకపోయినా నా తల్లిదండ్రులు నా దగ్గరే ఉండాలి, ఉంటారు కూడా. రేపు ముసలిదానివయ్యాక నువ్వు ఉందువుగానిలే ఓల్డేజ్ హోంలో అంటూ లేచి వెళ్లి షర్టు వేసుకొని బయటికెళ్ళిపోయాడు కోపంగా. భర్త తన మాట కాదండంతో ఏం చేయాలో అర్థం కాలేదామెకి. ఇక ఏ విధంగా చెప్పినా అతన్ని మార్చడం కుదరదని తేలిపోయింది. పైగా పిల్లలు కూడా తండ్రినే సపోర్ట్ చేయడంతో తన మాటని ఎలా నెగ్గించుకోవాలో తోచలేదు. అత్తగారు మామగారు మంచివాళ్లే, కానీ కలుసుంటే తప్పక తేడాలొస్తాయని, తగులవుతాయని భయం. తన క్లోజ్ ఫ్రెండ్ సుభద్ర అలా జరిగే గొడవలు తీవ్రమై ఆత్మహత్య చేసుకుంది. దాంతో ఆ భయం ఇంకా బలపడింది. చివరికి పల్లెటూరు వాళ్ళని ఏదో వంక చెప్పి వాళ్ళని రాకుండా చేద్దామన్నా కుదరలేదు. పైగా భర్తకి కూడా అమ్మా నాన్నలంటే ఒకంత ప్రేమెక్కువే. కొడుకు ఇల్లు కట్టేటప్పుడు ఇతరత్రా అవసరాలప్పుడు అతను అడగకుండానే డబ్బులు బంగారం అంతా ఇచ్చేశారు. అప్పుడప్పుడు వచ్చి 4 రోజులు ఉండి వెళ్లేవాళ్ళు. ఇక ఇప్పుడు పూర్తిగా వచ్చేయాలని నిర్ణయించుకున్నారు. ఆలోచించుకుంటూనే వంట ప్రయత్నంలో పడింది. మధ్యాహ్నం భోజనాల దగ్గర కానీ రాత్రికి కానీ ఇద్దరూ ఏం మాట్లాడుకోలేదు. తెల్లారి పొద్దున లేచి తయారవుతున్న భర్తను ఎక్కడికి అని అడుగుదామనిపించి కూడా అహం అడ్డొచ్చి ఆయనే చెబుతారులే అనుకుని కిచెన్లోకి వెళ్ళి కాఫీ కలిపి తెచ్చిచ్చింది. కాఫీ అందుకుని, రజని, నేను వీరాపురం వెళ్తున్నాను. పొలం కవులు ఇంటి గురించి మాట్లాడి అన్నీ సర్దుకుని అమ్మా నాన్నలను తీసుకుని సాయంత్రానికల్లా వస్తాను అంటూ ఆమె సమాధానం చెప్పేలోపునే కారు దగ్గరికి వెళ్ళిపోయాడు. ఆమెకు అతన్ని ఆపలేకపోయానని ఉక్రోషం ఎక్కువై దుఃఖంగా మారింది. కాసేపటికి తన బాధ ఎవరితోనైనా పంచుకోవాలనిపించింది. వెంటనే సెల్ తీసుకుని అన్నకు ఫోన్ చేసింది. ఆమె అన్న వినోద్ 4-5 సిటీలలో జాబ్ చేసి చివరికి ఢిల్లీలో స్థిరపడ్డాడు. వెళ్ళి సంవత్సరమైంది. పెద్ద ఇంజనీర్గా బాగా సంపాదిస్తున్నాడు. తమని రమ్మని చాలాసార్లు ఫోన్ చేశాడు. కానీ వెళ్ళడానికి కుదరలేదు. అమ్మా నాన్నలను చూడ్డానికైనా ఈ సమ్మర్లో వెళ్ళాలని అనుకుంటోంది. ఫోన్ రింగ్ మొత్తం అయిపోయింది. వినోద్ ఫోన్ తీలేదు. అమ్మ వాళ్ళకి చేద్దామంటే వాళ్ళకి ఫోన్ లేదు. అన్నయ్య ఫోన్లో నుండే మాట్లాడతారు. ఒక ఫోన్ తీసుకోవచ్చు కదమ్మా అంటే అదంతా మాకు తెలియదమ్మా, ఇక్కడంతా హిందీ కదా, అన్నయ్య ఉన్నాడుగా అంటుంది.
ఇంతలో ఫోన్ మోగింది. చూస్తే అన్నయ్యే. ఫోన్ ఎత్తగానే, రజని, నేను వేరే చోట మీటింగ్లో ఉన్నారా, సాయంత్రం నేనే ఫోన్ చేస్తాను, ఉంటాను అంటూ హడావిడిగా ఫోన్ పెట్టేశాడు. అయ్యో, అన్నయ్యతో మాట్లాడడానికి కూడా కుదరలేదే అని నిట్టూరుస్తూ పిల్లల్ని స్కూలుకి తయారు చేయడానికి లేచింది. సాయంత్రమైంది. పిల్లలు స్కూల్ నుంచి వచ్చాక వాళ్ళకి స్నాక్స్ పెట్టి పాలిచ్చి టీవీ దగ్గర కూర్చుంది. రాత్రి 8 గంటలైంది. మాధవ వాళ్ళు వచ్చేసరికి ఎదురెళ్ళి అత్తగారి చేతిలోని బ్యాగు తీసుకుని, బావున్నారా అత్తయ్య గారు, ఆరోగ్యం బావుందా మామయ్య గారు అంది రజని తన మనసులోని భావం ముఖంలో కనపడనీయకుండా. పిల్లలు సంతోషంగా పరిగెత్తుకుంటూ వచ్చి తాతయ్య, నానమ్మ అంటూ వాళ్ళని వాటేసుకున్నారు. అమ్మా నాన్న వచ్చినప్పుడు భార్య ఏ మూడ్లో ఎలా ఉంటుందో అని భయపడుతున్న మాధవ తేలికగా ఊపిరి పీల్చుకున్నాడు. స్నానం చేసొస్తానని బెడ్రూంలోకి వెళ్ళాడు. అత్తామామలకు వాళ్ళ రూమ్ చూపించి బాత్రూంలో గీజర్ ఆన్ చేసింది. అత్తయ్య గారు, మీరు మామయ్య గారు స్నానం చేసిరండి, ఈలోపు నేను భోజనాలు రెడీ చేస్తాను అంది. అలాగేనమ్మా, మేం వస్తాంలే, నువ్వెళ్ళి పని చూసుకో అంది మాధవ తల్లి సీతమ్మ. అందరూ మాట్లాడుకుంటూ భోంచేసి పడుకునేసరికి 11 అయింది. తెల్లవారుజామున 5:30 గంటల సమయంలో అందరూ మంచి నిద్రలో ఉన్నారు. కాలింగ్ బెల్ అదే పనిగా మోగుతోంది. ఈ టైంలో ఎవరై ఉంటారబ్బా అనుకుంటూ నిద్రకళతో వచ్చి తలుపు తీసింది. ఎదురుగా ఉన్న తల్లిదండ్రులను చూడగానే ఆమె నిద్ర మొత్తంతా ఎగిరిపోయింది. ఆమె వెనుకే వచ్చిన మాధవ ఆశ్చర్యపోయినా, బావున్నారా మామయ్య గారు, అత్తయ్య గారు అంటూ వారిని పలకరించి, ముందు లోపలికి రండి, చలిగా ఉంది అని. ఏంటలాగ నిలబడిపోయావు రజని, ముందు త్వరగా వెళ్ళి మీ అమ్మకి నాన్నగారికి కాఫీ కలిపి తీసుకురా త్వరగా అన్నాడు. రా అమ్మా, రండి రండి నాన్న అంటూ వాళ్ళ దగ్గర బ్యాగులు తీసుకొని పక్కన పెట్టి తలుపును మూసి కిచెన్లోకెళ్ళింది. పెందలాడే లేచే అలవాటున్న మాధవ తల్లిదండ్రులు కూడా కాలింగ్ బెల్ మోతకి లేచి హాల్లోకొచ్చారు. అందరి పలకరింపులు అయ్యేసరికి రజని అందరికీ కాఫీ తెచ్చిచ్చింది. వీళ్ళేంటి ఇంత సడన్గా వచ్చారు, మా అమ్మా నాన్న విషయం గురించి ఏమైనా మాట్లాడడానికి రజనీనే ఫోన్ చేసి పిలిపించి ఉంటుందా అని ఒక నిమిషం సందేహపడ్డాడు మాధవ. కాని ఆమె ముఖం చూసి ఆమెకు కూడా వాళ్ళ రాక గురించి తెలియదని అర్థమైంది. మౌనంగా కాఫీ తాగుతున్న అత్తమామలను గమనించాడు. కొంచెం తేడాగా కనిపించారు అతనికి. ఇదివరకున్న సంతోషం, కళ, కాంతి వాళ్ళ ముఖాల్లో కనిపించడం లేదు. అతనికన్నా ముందుగానే తల్లిదండ్రులను చూసిన మరు నిమిషంలోనే వాళ్ళ ముఖాల్లోని తేడాని గమనించేసింది రజని. ఎంతైనా కూతురు గదా. వదినగారు, అంత దూరం నుండి మీ ఇద్దరే వచ్చారా అని ఆశ్చర్యంగా అడిగింది సీతమ్మ. లేదొదినగారు, మాతో వినోద్ వచ్చాడు. వాడికి బెంగళూరులో ఏవో మీటింగులు ఉన్నాయట, వెళ్తున్నానన్నాడు. మేము వస్తాన్రా అమ్మాయి దగ్గరికి అంటే తీసుకొచ్చాడు. మమ్మల్ని ఆటో ఎక్కించి వాడు ఎయిర్పోర్ట్కెళ్ళాడు అంది. అన్నయ్య వచ్చాడా, అయితే ఇక్కడికి రాడటనా కోపంగా అంది రజని.
లేదమ్మా, ఎల్లుండి వస్తాడు. ఆ రోజు రాత్రికి మళ్ళీ వెళ్ళిపోతాం ముగ్గురము అంది రజనీ తల్లి సావిత్రమ్మ. అదేంటమ్మా, అంత దూరం నుంచి వచ్చి ఒక్క 10 రోజులైనా ఉండకుండా ఎలా వెళ్తారు? మళ్ళీ మీరెప్పుడో వస్తారు. అదేం కుదరదు, అన్నయ్యని రాని నేను అడుగుతాను అంది. వద్దమ్మా, అడగద్దు. అన్నయ్య తోడు లేకుండా మేం ఒక్కళ్ళము మళ్ళీ అంత దూరం వెళ్ళలేంగా, అందుకని వెళ్తాంలే అంటూ కళ్ళు తుడుచుకుంటున్న తల్లిని చూసి ఏదో జరిగిందని అర్థమైంది రజనీకి. మాధవ పిల్లలు వెళ్ళిపోయాక తల్లితో మాట్లాడి ఏం జరిగిందో తెలుసుకోవాలనుకుంది. అందరూ వెళ్ళిపోయాక తల్లి గదిలోకి వెళ్ళింది. అక్కడే అత్తమామలు కూడా ఉండేసరికి కాసేపు మాట్లాడి వచ్చేసింది. ఇక మధ్యాహ్నం భోజనాలప్పుడు తర్వాత కూడా వాళ్ళ నలుగురు మాట్లాడుకుంటూనే ఉన్నారు. ఇలా రాత్రి వరకు కుదరలేదు. రాత్రి భోజనాలైన తరువాత మాధవ పిల్లలు అత్తమామల గదిలోకెళ్లారు. అప్పుడు తల్లిదండ్రుల గదిలోకెళ్ళింది. తల్లి ఒక్కతే ఉంది. నాన్న ఏరమ్మా అంది. మీ అత్తయ్య గారి గదిలోకెళ్లారమ్మా, అబ్బాయి పిల్లలు కూడా అక్కడే ఉన్నారుగా, మాట్లాడుతున్నారు. సరే, నాన్న లేకపోయినా పర్వాలేదులే అనుకుని, అమ్మా నువ్వు నాన్న అలా ఉన్నారేంటి? ఉదయం నుండి ఈ విషయం అడగాలని ఎంత తపన పడ్డా మాట్లాడ్డానికి కుదరలేదు. ఏం జరిగిందమ్మా చెప్పవా అంది. కూతురలా అడిగేసరికి ఆ తల్లికి దుఃఖం ఆగలేదు. గుండె లవిసేలా రోదిస్తున్న తల్లిని ఎలా ఓదార్చాలో తెలియలేదు రజనీకి. తన కళ్ళ వెంట నీళ్లొచ్చేశాయి. కొంతసేపటికి, ఏం చెప్పను తల్లి, మీ వదిన చాలా మారిపోయింది ఢిల్లీ వెళ్ళాక. ఇప్పుడు ఇన్నాళ్లకి మీ వదినకి మేము మా మాటలు చేతలు నచ్చడం లేదు. ఇంటికి పెద్ద పెద్ద ఆఫీసర్లు కలెక్టర్లు వస్తారట, పార్టీలు జరుగుతాయట. వాళ్ళల్లో మేముంటే బాగోదట. ఏం చెప్పిందో ఏం చేసిందో వాణ్ణి కూడా మార్చేసింది. 6 నెలల క్రితం మమ్మల్ని ఓల్డేజ్ హోంలో చేర్పించారు. అప్పటినుంచి అక్కడే ఉంటున్నాం. నిన్ను చూడాలని ఉందని ఎప్పటి నుండో అడుగుతుంటే ఇప్పుడు వాడు పని మీద ఇటు వస్తూ మమ్మల్ని తీసుకొచ్చాడు. రేపు వెళ్ళేటప్పుడు ఢిల్లీలో దిగగానే మమ్మల్ని హోంలో వదిలేసి వాడు ఇంటికి వెళ్ళిపోతాడు. ఏ జన్మలో ఏం పాపం చేశామోనమ్మా, దేవుడు మా నుదుటిన ఇలా రాశాడు. చూడమ్మా రజని, ఎంతో ఆశతో బిడ్డల్ని కని మరెంతో ప్రేమతో వాళ్ళని పెంచి పెద్ద చేసి చదివించి వాళ్ళు మంచి స్థితిలో ఉంటే చూసి ఆనందిస్తారు. పెళ్లి చేసి వాళ్ళు పిల్లాపాపలతో ఆడుకుంటూ కొడుకు దగ్గరే కన్నుముయ్యాలని కోరుకుంటారు ఏ తల్లిదండ్రులైనా. కానీ కొడుక్కి పెళ్లి చేసి కొడుకుని కోడలి చేతిలో అప్పగిస్తే వాడు భార్య చేతిలో కీలుబొమ్మలా మారి తమను నిరాదరిస్తే ఆ తల్లిదండ్రులు పడే బాధ వేదన ఎలా ఉంటుందో అనుభవించేవారికే తెలుస్తుంది. వాళ్ళ దుఃఖాన్నెవరూ తీర్చలేరు. మీరు మాకొద్దు, మీ దగ్గర మీరు మాకు వద్దు, మా దగ్గర ఉండద్దు, మా ఇంటికి రావద్దు అంటే మేమే కాదు, మా వయసులో ఉన్న ఏ తల్లిదండ్రులైనా ఎలా తట్టుకోగలరు అంటుంటే దుఃఖంతో ఆమె గొంతు పూడుకుపోయింది. మీ అన్నలాగా డబ్బున్న వాళ్ళు వృద్ధాశ్రమాలలో పడేసిపోతున్నారు. డబ్బులేని వాళ్ళు ముసలి వాళ్ళని వాళ్ళ కర్మానికి రోడ్ల మీద వదిలేసిపోతున్నారు. పని చేసుకోగలిగే శక్తి ఉన్నన్నాళ్ళు ఎలాగోలా పని చేసుకొని బతికీడుస్తున్నారు. పని చేయగలిగే శక్తి లేని వాళ్ళు పని చేయలేక, తిండి లేక, అడుక్కోవడానికి ముఖం చెల్లక బలవంతంగా ప్రాణాలు తీసుకుంటున్నారు. ఇలా జరగడానికి కారణమేంటో తెలుసా తల్లి? కొంతమంది కొంతమందేంటి, చాలామంది కోడళ్ళు అత్తమామలు కూడా తమ తల్లిదండ్రుల్లాంటే వాళ్లే కదా అని అనుకోకపోవడమే. అందుకే ఇప్పుడు వృద్ధాశ్రమాలకి ఆదరణ ఎక్కువైంది. అక్కడ మేం బతుకున్నాం అంటే ఉన్నాం అంతే. మా మనసులు ఎంత కుమిలిపోతున్నాయో నీ అన్నా వదినలకు అక్కరలేదు. మాకు ఈ శిక్ష ఎందుకు పడిందో తెలియదు గాని మేము అనుభవిస్తున్న ఈ వ్యధ ఎవ్వరికీ రాకూడదమ్మా అంటూ మళ్ళీ దుఃఖం ఉప్పెనలాగా ముంచుకురాగా కూతుర్ని కౌగులించుకుని బోరుమంది ఆ తల్లి. తల్లి మాటలకు రజనీకి చెంప మీద చెల్లున చరిచినట్లనిపించింది అంత బాధలోను. ఊరుకోమ్మా ఊరుకో, అన్నయ్య అలా చేయడమేంటి, వాడొచ్చాక నేను మాట్లాడతాను అంది ఏడుస్తూ. తల్లి బాధతో ఆమె హృదయం కోతకు గురైంది. దుఃఖం నుంచి తేరుకున్న సావిత్రమ్మ, మీ అత్తయ్య గారు వాళ్ళు రాత్రి నటగా వచ్చింది. వాడి పెంపకం విషయంలో మేమేదైనా పొరపాటు చేశామేమోనమ్మా. నీ విషయంలో మాకు చాలా తృప్తిగా ఉంది. నీలాంటి మంచి కోడలు దొరికిందని వాళ్ళు చాలా సంతోషపడుతున్నారు. మీరైనా ఆనందంగా ఉండండి, అది చాలు అంది. తల్లి మాటలకు గిల్టీగా ఫీలైంది రజని. ఇంకా నయం, తను అన్నతో గాని తల్లితో గాని మాట్లాడకపోవడమే మంచిదనుకుంది. అంతలో మాధవ పిలవడంతో సరే పడుకోండమ్మా పొద్దుపోయింది అంటూ వెళ్ళిపోయింది. మూడో రోజు ఉదయం వినోద్ వచ్చాడు. అతను రాగానే తల్లిదండ్రుల ముఖంలో కాంతి తగ్గడం గమనించింది. అన్నతో మాట్లాడాలన్నా అందరూ అతన్ని చుట్టూ ఉన్నారు. సాయంత్రం వరకు అలాగే జరిగిపోయింది. సాయంత్రం అందరూ టీ తాగడం అయ్యాక వినోద్ తల్లితో, అమ్మా ఇక బయలుదేరుదాం, 8 గంటలకు ట్రైన్ ఉంది అన్నాడు. అందరూ ఉన్నా అక్కడ ఒక్క క్షణం నిశ్శబ్దం ఆవరించింది. అంతలో మాధవ గొంతు సవరించుకుని, చూడు వినోద్, ఇక నుండి అత్తయ్య గారు మామయ్య గారు మా ఇంట్లో మా దగ్గరే ఉంటారు అన్నాడు. అతని మాటకు వినోద్, రజని, అత్తమామలు విస్తుపోయి చూశారు. అది వాళ్ళకి ఊహించని పరిణామం. అది కాదు బావా అంటూ ఏదో చెప్పబోయాడు వినోద్. ఇంకేం చెప్పకు, నీవక్కడకు తీసుకెళ్లినా హోంలోనే కదా వాళ్ళుండేది. ఇక్కడుంటే కూతురు దగ్గరున్నామన్న సంతోషమైనా ఉంటుంది వాళ్ళకి. ఇంటికి పెద్ద దిక్కు ఎంత అవసరమో నీకు తెలియదు వినోద్. అమ్మా నాన్నలంటే మనం ఎప్పటికీ తీర్చుకోలేని తీరని రుణం. పెద్దవారితో కలిసి ఉండాలి, వాళ్ళకి సంతోషాన్ని కలిగించాలి. అలా ఉంటేనే ఆ ఇంట్లో శాంతి, సుఖం, సంతోషం ఉంటాయి. ఇలాంటి అభిప్రాయం మనమే మన పిల్లలకి కలిగించాలి. ఇప్పుడు నువ్వు మీ అమ్మా నాన్నలని చేసినట్లే రేపు నీ కొడుకులు నిన్ను చెయ్యరా? దూరంగా ఉంచితే పెద్దవాళ్ళు పడే బాధ నీకప్పుడే అర్థం కాదులే. నేనేమీ కోపంగా చెప్పడం లేదు వినోద్. వాళ్ళిక్కడుంటే వాళ్ళకి మనశ్శాంతిగా ఉంటుంది. మాకు ఇంకో అమ్మా నాన్నలకి సేవ చేసుకునే భాగ్యం కలుగుతుంది. మనస్ఫూర్తిగా చెప్తున్నా, ఇక నువ్వేం ఆలోచించక బయలుదేరు అన్నాడు. వినోద్ తలదించుకుని వెళ్ళిపోయాడు. మాధవ వైపు చూడ్డానికి ముఖం చెల్లలేదు రజనీకి. అందరూ ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు. గదిలోకి వెళ్లడంతోనే మాధవ పాదాల మీద వాలిపోయింది రజనీ. ఏయ్ ఏంటిది లేలే అంటున్న అతనితో, ఇన్నాళ్ళు మీతో కలిసి కాపురం చేసి కూడా మీ మనసు అర్థం చేసుకోలేకపోయానండి.
అత్తయ్య వాళ్ళ విషయంలో ఎంతో కఠినంగా మాట్లాడాను, నన్ను క్షమించండి. మీరెంతో పెద్ద మనసుతో మా అమ్మా నాన్నలకు ఆశ్రయం ఇచ్చారు. మీ రుణం ఎన్ని జన్మలెత్తినా తీర్చుకోలేను అంది ఏడుస్తూ. పిచ్చి రజని, నాకు మా అమ్మా నాన్న మీ అమ్మా నాన్న వేరు కాదు. ఆ రోజు మీ అమ్మ నీతో చెప్పినప్పుడే మీ నాన్నగారు మాకు చెప్పారు. అప్పుడే అమ్మా నాన్న నేను ఇలా నిర్ణయించుకున్నాం. నిన్ను సర్ప్రైజ్ చేద్దామని నీకు చెప్పలేదు. ఏదో చిరాకులో మాట్లాడతావు గాని నీ మనసు ఎలాంటిదో నాకు తెలీదా అన్నాడు. అతనికి తనపై గల నమ్మకానికి మరోసారి గిల్టీగా ఫీల్ అయింది. హాల్లోకొచ్చిన రజనీకి అత్తమామలు దేవతల్లాగా కనిపించారు. వెళ్ళి వాళ్ళ పాదాలకి దండం పెట్టుకుంది. తర్వాత తల్లికి తండ్రికి కూడా. ఇదేంటమ్మా ఇప్పుడెందుకు అని అడిగిన వాళ్లకు, ఇవాళ పెద్దవాళ్ల ఆశీర్వాదం తీసుకోవాలని ఈటీవీ శుభమస్తులో చెప్పారండి అంది. మా కోడలెంత బంగారం అని అత్తమామలు, మా కోడలెంత బంగారం అని అత్తమామలు, కూతురు ఎంత పద్ధతి కలదో అని తల్లిదండ్రులు మురిసిపోతుంటే గదిలో నుండి అది చూసిన మాధవ రజనీ తెలివికి నవ్వుకున్నాడు. ఇప్పుడు మనం ఏదైతే చేస్తామో అదే చివరికి మనకి జరుగుతుంది. దయచేసి అర్థం చేసుకోగలరు. మన ఉమ్మడి కుటుంబాలను మనం కాపాడుకుందాం. మన పిల్లలకు ఆరోగ్యకరమైన మంచి భవిష్యత్ ఇద్దాం. సర్వేజన సుఖినో భవంతు.